జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై గోమాత.
జై జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
ఈరోజు నిత్యం చేస్తున్నటువంటి మనం గోసేవ కార్యక్రమంలో ఈరోజు ప్రముఖ జ్యోతిష్యులు మరియు శ్రీ సంతోషి మాత ఆలయ నిర్వాహకులు స్వామీజీ ప్రసాద్ శర్మ గారు ఈరోజు ఆయన స్వయంగా ఈరోజు గోసేవ చేయాలనేటువంటి విషయం, గోసేవ చేస్తూ గోవు యొక్క ప్రత్యేకత, గోవు యొక్క ప్రాశస్యము, గోసేవ చేస్తే కలిగే ఫలితముల గురించి మనకు వివరించడానికి వారు వచ్చారు. సంతోషం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ వారికి నమస్కారాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా వారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
పరమేశ్వరానుగ్రహం. సంతోషం. ఈశ్వరానుగ్రహం. ఈశ్వరానుగ్రహం, పరమేశ్వరానుగ్రహం. గోవు యొక్క ప్రత్యేకత చాలా గొప్పదండి, వర్ణించరానిది. సమస్త దేవతా నిలయము గోమాత, సర్వదేవతా నిలయము గోమాత. గోసేవ చేస్తే 7 జన్మల పాపం హరిస్తుందని ఎన్నో పురాణాల్లో తెలియజేశారు. ఎన్నో కర్మల నివారణకు కూడా గోదానం చేయమని మహర్షులు, గొప్పవాళ్ళు తెలియజేశారు. గోవు యొక్క ఆకలి తీరిస్తే మన వంశంలో 7 జన్మలు, 7 వంశాలు ఆహారానికి ఏ లోపము లేకుండా వాళ్ళ కాలం వెలిబుచ్చుతారని పురాణాల్లో తెలియజేస్తారు. ముఖ్యంగా గోవుకు ప్రతిరోజు ఆహారం పెట్టడం అనేది ఒక గొప్ప విశేషము. గోసేవ చాలా ఉన్నతమైన కార్యక్రమము, ఉత్తమమైన కార్యక్రమము. ప్రజలందరూ గోసేవ చేసి ప్రతిరోజు ప్రతినిత్యము ఒక పద్ధతిగా, సాంప్రదాయంగా, ఒక అలవాటుగా గోవులకు ఆహారాన్ని అంటే గడ్డిని కానీ ఆకుకూరలను కానీ నిత్యము నివేదించడం అనేది చాలా ఉత్తమమైనది. సర్వదోష నివారణలకు, ఏ గ్రహపీడా దోష నివారణలకైనా కూడా గోవుకు ఈ యొక్క పండ్లు ఆహారం తినిపించడం కానీ, లేదు ఆకుకూరలు తినిపించడం కానీ, లేదు ధాన్యం నానబెట్టి తినిపించడం వల్ల కూడా నవగ్రహ దోషాలు నివృత్తి అవుతాయి, ఆయురారోగ్యాలు అభివృద్ధి చెందుతాయి. మనకు ఈ భారతదేశంలో మనకున్న గొప్ప అవకాశం ఏమంటే గోసేవ చేసుకోవడం. ప్రత్యక్ష గోసేవ చేసుకోవడం వల్ల ఎన్నో దేవస్థానాలకు పోయిన పుణ్యము, తర్వాత ఎన్నో నదీ స్నానాలు చేసినంత పుణ్యం కలుగుతుంది.
చాలా పురాణాల్లో కూడా గొప్ప మహర్షులు తెలియజేశారు. గోసేవ ఎంతో ముఖ్యమని, ఎంతో ఉన్నతమైనదని కూడా తెలియజేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ గోవులకు నిత్యము ఒక ప్రకరణగా ఆహారం నివేదించడం వల్ల అందరికీ మంచి జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత. సంతోషం.